హాయ్ అండి, నేను Mrs ANAND Golla. ఈరోజు పక్క కొలతలతోటి రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో మీకైతే చూపించాలనుకుంటున్నాను. మరి చాలా సింపుల్గా రవ్వ లడ్డు ఎలా చేసుకోవాలో చూద్దాం. నేను ఇంతకు ముందు కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశానండి రవ్వ లడ్డు. ఈసారి డిఫరెంట్ స్టైల్లో చూపించాలని మీ ముందుకైతే వచ్చేసాను. మరి మనకి ఈ రవ్వ లడ్డూలో ఒక నెల పాటైనా నిల్వ అన్నది ఉంటుందండి. మరి ఇంట్లోనే సింపుల్గా మనం మన పిల్లలకి చేసి పెట్టుకోవాలంటే ఆ సంతోషం వేరు కదా. అయితే నేను ఎక్కువగా మాట్లాడకుండా ప్రాసెస్ అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని అరకప్పు కొబ్బరి తురుము కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని ఒక 2 గంటల పాటైనా మనం వాటిని నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలండి. చాలా సింపుల్ అండి. ఈ రెండింటిని కూడా నానబెట్టుకున్నాక మనకి పాలతో పని అయితే లేదు. ఈ కొబ్బరి పాల వల్ల ఆ రవ్వ అన్నదంతా కూడా నానిపోతుంది. బొంబాయి రవ్వ కొబ్బరి పాలు వల్ల మొత్తం నానిపోద్ది కాబట్టి మనం 2 గంటలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరే కళాయి తీసుకొని అందులో అరకప్పు వరకు నెయ్యి తీసుకొని చిన్న మంట మీద పెట్టుకొని మనం నెయ్యి కాగినాక అరకప్పు దాకా కిస్మిస్లు తీసుకుని దోర దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకుని అవి పక్కన పెట్టేసుకుందాం. పక్కన పెట్టేసుకున్నాక మనం నానబెట్టుకున్నాం కదండి బొంబాయి రవ్వ, కొబ్బరి పువ్వు. ఇప్పుడు ఆ మిశ్రమం అంతా కూడా ఈ నెయ్యిలోనే మనం 20 నిమిషాల పాటు కూడా చిన్న మంట మీద మనం ఫ్రై చేసుకోవాలండి. ఇది మనం ఫ్రై చేసుకున్నప్పుడు మనకి కమ్మటి వాసన వస్తుంది కదా, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా 20 నిమిషాలండి చిన్న మంట మీద మనం కుక్ చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చినాక దాన్ని పక్కన పెట్టేసుకోవచ్చు. పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు అదే ప్యానంలోను ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. ఒక కప్పు షుగర్ తీసుకొని ఒక కప్పు షుగర్లోకి టీ గ్లాసు, చిన్న టీ గ్లాస్ ఉంటుంది కదండి, దాని వాటర్ తీసుకోవచ్చు. అంత వాటర్ సరిపోతాయండి. ఇప్పుడు ఆ షుగర్లో ఆ వాటర్ కూడా వేసేసుకొని మనకి షుగర్ అంతా మెల్ట్ అయిపోయినాక జస్ట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూసుకోండి మీరు, తీగ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు తీగ పాకం వచ్చేసాక మనం పక్కన పెట్టుకున్నాం కదండి, మనం బొంబాయి రవ్వ ఫ్రై చేసుకుని పక్క పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ రవ్వ అంతా కూడా ఈ పంచదార పాకంలో వేసేసుకోవచ్చు. అదంతా పంచదార పాకంలో వేసేసుకున్నాక మనం కిస్మిస్లు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసేసుకోవాలి.
వాటితో పాటే నేను 4-5 యాలకులు కూడా మెత్తగా దంచుకుని పక్కనైతే పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. ఈ మూడు వేసేసుకుని మినిమం ఒక అరగంటన్నా చల్లారనివ్వాలి. ఇలా కలిపేసుకుని చల్లారనిచ్చేదాకా మూతేసి పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. మనం ఎప్పుడైనా సరే గోరువెచ్చకుండగానే మనం లడ్డూలు అనేది చేసుకోవాలండి. ఈ రవ్వ లడ్డూలు గోరువెచ్చకున్నప్పుడు మనం చుట్టుకుంటే మినిమం మనకి ఒక నెల రోజులైనా ఉంటాయి. మరి నేను చేసిన ఈ రవ్వ లడ్డూలు మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసేయండి, మీ పిల్లలకి పెట్టేయండి. మరి కామెంట్ చేయండి, లైక్.